ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే అందరూ చాలా మంది వీడియోస్ చూసి అడుగుతా ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు, అదేవిధంగా ఆ హార్టికల్చర్ క్రాప్ చేసే పెద్ద రైతులు అందరూ కూడా అడగడం జరుగుతుంది. ఆ మేడం మేము వంకాయ వేసాము, మేడం మేము టమాటో వేసాము, మేడం మేము మిర్చి వేసాము, మాకు ఆ స్ప్రేస్కి కెమికల్స్కి ఒక్క ఎకరాకి లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది. ఓన్లీ ఫర్ స్ప్రే అండ్ డ్రిప్లో ఇచ్చేటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్ పెస్టిసైడ్స్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఒక ఎకరాకి. అంటే ప్రతి ఒక్కరం మనం ఆలోచించదగ్గ విషయం ఏంటిది అంటే, అందరం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటిది అంటే, అంటే మనం ఎంత కాన్సన్ట్రేటెడ్ కెమికల్లీ కాన్సన్ట్రేటెడ్ వెజిటేబుల్స్ తింటున్నాము అన్నది ఒకటి ఆలోచించుకోవాలి. Not only vegetables అండి, ఎంత కెమికల్లీ కాన్సన్ట్రేటెడ్ ఫుడ్ మనం ఇంటేక్ చేసుకుంటున్నాము అన్నది ఒకటి ఆలోచించాలి. మళ్ళీ తర్వాత చాలా మంది ఆ మిర్చి మిరప పొడి వాడద్దు, ఎందుకు అంటే కంటిన్యూగా త్రీ డేస్ కి ఫోర్ డేస్ కి వాటికి ఏదో ఒక కెమికల్ స్ప్రే చేస్తానే ఉంటారు. అది కోటింగ్ లాగా కోటింగ్ లాగా బట్టలు తొడిగినట్టు ఆ యొక్క కెమికల్సే ఉంటాయి దానికి. అవి ఎండబెట్టినప్పుడు ఇంకా దాంట్లో బాగా ఇంకిపోతాయి, దాన్ని మనం అట్లనే మనం ఇంటేక్ చేస్తాము. దాని బదులు పచ్చిమిర్చి వాడుకోండి, కొంచెం ఉప్పు నీళ్ళు వేసి కడిగితే దానికి ఉన్నటువంటి కెమికల్ పోతుంది అని చెప్తా ఉంటారు. అందరూ ఒక విషయం అర్థం చేసుకో, ఇంత ఘనంగా కెమికల్స్ మనం వాడితే ఒక ఎకరాకే అంత అంటే మరి ఇంకా పది ఎకరాలు అలా చేసే వాళ్ళు ఇంకెంత ఖర్చు వస్తుంది గమనించుకోవాలి. చాలా మంది సంతోషపడతా ఉంటారు, ఖర్చు ఓకే, ఖర్చు అంటే వాటికి కాస్ట్ అవుతుంది స్ప్రే చేయడానికి, సరే మనకు దాంట్లో సగమైన ఆ ఖర్చు మనకు బాగా పండాలి, మన వాతావరణానికి కాలుష్యం ఉండద్దు, మన భూమికి నేలకి ఆ గాలి ఏది కాలుష్యం కావద్దు. అంత కెమికల్స్, అంత పవర్ఫుల్ కెమికల్స్, అంత కాస్ట్లీ కెమికల్స్ స్ప్రే చేసే అతని పరిస్థితి ఏంటిది, తర్వాత ఆ గాలిని పీల్చేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటిది? అందుకే మీరు చాలా వరకు గమనించినట్లయితే అండి, ఆ చాలా మంది క్యాన్సర్ పేషెంట్స్ ఊర్ల నుంచి ఆ వ్యవసాయం చేసే వాళ్ళే ఎక్కువ మందికి క్యాన్సర్ రావడం బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవ్వడం జరుగుతుంది వాటికి. ఆ ఈ విషయాలన్నీ పక్కన పెడితే మనం ఏంటి, ఆ ఎలా మనం ఏ స్ప్రేస్ చేసుకోవాలి, ఏ విధంగా భూమిలో మనం ఎలాంటి ఆ ఇన్పుట్స్, బయో ఇన్పుట్స్ వాడుకోవాలి అని చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒక్కొక్కరికి అడిగిన వాళ్ళకి నేను రాసి మెసేజ్ పంపించడం కష్టం కాబట్టి ఈ వీడియో మీ అందరి కోసము అండి. ఆ ఏంటి అంటే మనము ముందోటి వీడియోలో చెప్పుకోవడం జరిగింది, భూమి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత బెడ్స్ చేసుకున్నాక ఏ విధంగా మన దగ్గర మొక్కలు ఏ విధంగా గ్రో అవుతున్నాయి అన్న విషయం మీ అందరికీ చూపించాం. తర్వాత మనం ఏమేం తయారు చేస్తాం, ఏమి ఇస్తాం వాటికి అన్నది కూడా చెప్పుకోవడం జరిగింది. ఫస్ట్ అండి మెయిన్గా భూమి బలంగా ఉండాలి. ఆ ఎవరికైనా అంతే, ఈ చిన్న చిన్న ఇన్పుట్స్ కాదు, వేరు మొక్క పెరిగేది ఎక్కడ? భూమిలో. భూమి బలంగా ఉంటేనే మనకు పంట బలంగా వస్తది అన్నది నా నమ్మకం. భూమి బలంగా ఉండాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి సాయిల్ డెడ్ సాయిల్ అయిపోయింది. Dead soil in the sense micro organisms, జీవం లేనటువంటి మట్టి అయిపోయింది మన మట్టి. ఎందుకు అలా అయిపోయింది అంటే మనం కెమికల్స్ అవి ఇవ్వకుండా మీరు రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం చూడండి, వానపాములు కానీ అన్ని తిరిగి మళ్ళీ రీజనరేట్ అవుతాయి, మళ్ళీ పైకి వస్తాయి, మీ మట్టి మళ్ళీ ఆ రీజనరేట్ అవుతుంది. రీజనరేటివ్ Organic Farming అని చెప్తా ఉంటారు కొంతమంది. కెమికల్స్ ఏమి ఇవ్వకపోతే, వాళ్ళకి హాని చేసేటివి ఏమి ఇవ్వకపోతే మట్టి కూడా హ్యాపీగా అందులో ఉన్నటువంటి సూక్ష్మజీవులు కూడా అన్ని కూడా పైకి రావడం జరుగుతుంది. అవి బతికి ఉండాలి అంటే ఆర్గానిక్ మ్యాటర్ అన్నది అవసరం. ఆర్గానిక్ మ్యాటర్ అంటే కుళ్ళిన పదార్థాలు, ఎరువు, ఇవన్నీ అవసరం వాటికి. ఇవన్నీ ఇచ్చేది ఎవరు? మనమే ఇవ్వాలి, మన భూమికి మనం ఇచ్చుకోవాలి. ఆ ఎరువులు సాధ్యం కాలేదు అనుకోండి, అట్లీస్ట్ మీరు ఏదైనా పంట వేసే ముందు కూరగాయలు కానీ, ఏ పంట అయినా, వరి కానీ, ఏదైనా కానీ మనం ఎరువు ఇవ్వలేని స్తోమతలో ఉన్నాము అంటే పచ్చిరొట్టె ఎరువు వేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకు అంటే పచ్చిరొట్టె ఎరువు వేసిన తర్వాత ఇంత హైట్ అవుతుంది, పూత దశలో దాన్ని దున్నినప్పుడు దానికి ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ అంతా భూమిలో కలుస్తుంది, వాటికి వేర్లకు ఉన్నటువంటి మైక్రోబ్స్ అన్ని కూడా మన భూమిలో కలవడం జరుగుతుంది. సో ఇది చాలా ఉత్తమమైన పని. ఎరువు వేసినా కానీ పచ్చిరొట్టె ఎరువు వేసుకుంటే ఇంకా భూమికి బలం చేకూరుతుంది. తర్వాత మేమైతే ఆ బెడ్ల మీద ఎరువు మేము తయారు చేసుకున్నటువంటి ఎరువునిచ్చుకొని నాటుకోవడం జరుగుతుంది. సో భూమి బలంగా ఉండాలి. తర్వాత మనం పచ్చిరొట్టె వీలైతే పచ్చిరొట్టె ఎరువు వేసుకోవడం చాలా మంచిది. తర్వాత వచ్చేసి అదైన తర్వాత డ్రిప్ వేసుకుంటాం. డ్రిప్ వేసేసుకున్న తర్వాత మొక్కలు నాటుకుంటాం. మొక్కలు నాటుకున్నాక ఏ ఎప్పుడెప్పుడు స్ప్రే చేయాలి మేడం, మేము ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి, ఏ స్ప్రేస్ చేసుకోవాలి, భూమిలోకి ఏది ఇచ్చుకోవాలి అంటే ఏ మొక్కలనైనా అండి మనం మనమే నారేసుకుంటే సీడ్ని సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటాం. మనకు సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి మెయిన్గా మనకున్నది బీజామృతం తయారు చేసుకొని దాంతో చేసుకుంటాం. బీజామృతం లేని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు ట్రైకోడెర్మా తోటి ట్రీట్ చేసుకుంటారు. ట్రైకోడెర్మా అన్నది ఫంగస్, మంచి ఫంగస్, వేరును బలంగా పెరిగేటట్టు చేస్తుంది, వేరు కుళ్ళు ఆ, అవన్నీ రాకుండా చేస్తుంది, విల్టు రావడానికి ఆ విల్టు రాకుండా కూడా కాపాడుతుంది మొక్కలకి. సో దానికోసమై మనం ఏం చేసుకోవాలంటే పచ్చిరొట్టె సారీ సీడ్ని సీడ్ ట్రీట్మెంట్ బీజామృతం తయారు చేసుకోలేని వాళ్ళు ఈ యొక్క ట్రైకోడెర్మా పౌడర్ దొరుకుతుంది, పౌడర్తో ట్రీట్ చేయొచ్చు. లేదు అంటే లిక్విడ్ ఫామ్ లో దొరుకుతుంది, లిక్విడ్ని తెచ్చుకొని సీడ్ని ట్రీట్ చేసి ఆ నాటు విత్తనం వేసుకోవాల్సి ఉంటుంది. అదే నారు బయట నుంచి తెచ్చుకుంటున్నారు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము నారు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే మట్టి ద్రావణంలో, మీకు ఇంతకు ముందు కూడా నేను చాలా సార్లు చెప్పడం జరిగింది, మట్టి ద్రావణంలో ఆ యొక్క మొక్కల్ని ముంచుతాం. తర్వాత తీసిన తర్వాత మళ్ళీ ట్రైకోడెర్మాలో వేర్లను ఒక ఐదు నిమిషాలు ఉంచి తీసి మళ్ళీ నాటుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మేము నాటుకోవడం జరుగుతుంది. అప్పుడు ఏంటి అంటే ఆ యొక్క ఆకుల మీద ఏమన్నా గుడ్లు అలాంటివి ఉన్నా మట్టి ద్రావణంలో ముంచడం వల్ల అవన్నీ చనిపోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఏదైనా కెమికల్స్ బాగా ఫంగిసైడ్స్ వాడుతూ ఉంటారు, వాటన్నిటిని కూడా వాష్అవుట్ చేసేస్తుంది. తర్వాత ట్రైకోడెర్మాతో వేర్లను ట్రీట్ చేసుకున్నప్పుడు వేర్లు బలంగా గ్రో అవుతాయి, విల్టు రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియల్ తెగులు అవన్నీ కూడా రాకుండా కాపాడుతుంది. తర్వాత నాటుకున్నాక మళ్ళీ ఏం చేయాలి? నాటుకున్న ఒక త్రీ టు ఫోర్ డేస్ లేదా త్రీ డేస్ నుంచి మనం స్ప్రే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే అది మొక్క ఆల్రెడీ విత్తనం మొలిసిన తర్వాత పదిహేను రోజుల వరకు ఏమీ స్ప్రే చేయకూడదు. మనం నాటడం అంటే ఆల్రెడీ ట్వంటీ డేస్ అయిన మొక్కను నాటుకుంటాం, అందుకు అప్పటి నుంచి మనం స్ప్రేలు స్టార్ట్ చేయొచ్చు. వేరు కొంచెం నాటుకున్నది బతుక్కున్నది అనుకున్న తర్వాత మేము ఫస్ట్ స్ప్రే చేసేది ఏంటి అంటే మట్టి ద్రావణం స్ప్రే చేస్తామండి. మట్టి ద్రావణం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోము. మట్టి ప్లస్ ఆముదం చేస్తాము, ఒక్కోసారి మట్టి ప్లస్ వేప నూనె చేసుకుంటాం. బట్ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే చిన్న మొక్క కాబట్టి ఆయిల్ తడి మట్టిలో కలపకూడదు. ఆయిల్ ఎండిన మట్టి, బాగా పొడి మట్టికి ఆయిల్ పట్టించేసి ఒక్క లీటర్కి ఒక్క ఎంఎల్ మాత్రమే ఆయిల్ కలుపుకోవాలి. రెండు వందల లీటర్ల నీళ్ళకి పది నుంచి పదిహేను కేజీల మట్టి తీసుకొని బాగా ఎండ పెట్టుకొని ఆ మట్టిని పౌడర్ లాగా చేసుకొని దానికి ఆయిల్ని పట్టించి బాగా రబ్ చేసి దాని నీళ్ళల్లో కలిపి కరబెట్ కలబెట్టిన తర్వాత కర్రతో ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే కరగని రాళ్ళు అవి లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత మట్టి ద్రావణం మట్టి కలర్ ఉన్న నీళ్ళని తీసుకొని బాగా స్ప్రే చేసుకుంటాం. తర్వాత ఈ స్ప్రేలోనే ఫస్ట్ స్ప్రేలోనే మేము మొలకల ద్రావణం కూడా స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మట్టి ప్లస్ మొలకల ద్రావణం ఒక కాంబినేషన్ ఒకటి అయిపోతుంది. తర్వాత సెకండ్ స్ప్రే సెకండ్ స్ప్రే మళ్ళీ త్రీ టు ఫోర్ డేస్. వెజిటేబుల్స్లో అయితే ఏమి, చిన్నపిల్లలు అయితే ఏమి, చిన్నపిల్లల్ని మనం పుట్టినప్పుడు ఎలా చూసుకుంటామో కూరగాయ మొక్కల్ని కూడా చిన్నప్పుడు చాలా బాగా కాపాడుకుంటే అవి చిన్నగా ఉంటాయి కాబట్టి పెస్ట్ ఈజీగా అటాక్ అయిపోతుంది, వాటికి ఈజీగా పురుగులు కూడా తినేస్తూ ఉంటాయి. అందుకని త్రీ టు ఫోర్ డేస్కి ఒక్కసారి నాలుగైదు స్ప్రేలు వెంట వెంటనే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మట్టి ద్రావణం స్ప్రే అయిన తర్వాత మేమేం చేస్తాము అంటే బీవీఎం అంటే మీకు చెప్పడం జరిగింది కదా, బవేరియా బాసియానా, వర్టిసీలియము, మెటారైజియము, వీటిని మేము ఆ మిక్స్ చేసుకొని ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున నీళ్ళల్లో కలుపుకొని స్ప్రే చేస్తాం. దాంతో పాటు ఇంకా ఏమి స్ప్రే చేస్తాము అంటే ఆ ఎన్ఎస్కే, ఇందాక ఫస్ట్ మట్టితో పాటు ఆయిల్ స్ప్రే చేసుకున్నట్లయితే సెకండ్ స్ప్రేకి వేప గింజల కషాయం కానీ, సీతాఫలం గింజల కషాయం కానీ, లేదు అంటే కాను గింజల కషాయం కానీ కలుపుకొని స్ప్రే చేసుకుంటాం. చిన్న మొక్కలు కాబట్టి ఒక నెల దాటక ముందు మనము ఆ టూ టు త్రీ ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది వీటిని కూడా. తర్వాత ఆ స్ప్రే అయిన తర్వాత నెక్స్ట్ మూడో స్ప్రే ఏం చేస్తాం, మూడో స్ప్రే వచ్చేసి మజ్జిగ, పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగలో ఆ ఇంగువ పసుపు కలిపి స్ప్రే చేసుకుంటాం. ఇంగువ ఎందుకోసం స్ప్రే చేసుకుంటాం అంటే గాఢ వాసన. గాఢ వాసన దేని వల్ల వస్తుందంటే అందులో ఉన్నటువంటి సల్ఫర్ వల్ల వస్తుంది. సల్ఫర్ వల్ల కూడా సల్ఫర్ కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది మనకు. ఆ బ్యాక్టీరియా తెగుళ్ళకు కానీ వాటికి ఆ వాసనకి పురుగులు రాకుండా ఉంటాయి. సల్ఫర్ ఉండడం వల్ల గ్రోత్ బాగా వస్తుంది. కాబట్టి పుల్లటి మజ్జిగ, ఈ వెంటనే ఇంగువ లేకపోయినా కానీ మజ్జిగ అన్నవి ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత జీవామృతం చేసేవాళ్ళు జీవామృతం స్ప్రే చేసుకోవచ్చు. మేము కిందనే ఇచ్చుకుంటామండి. మేమైతే స్లర్రీలో ఇస్తాము. మాకు బయోగ్యాస్ ఉంది, గోబర్ గ్యాస్ ఉంది కాబట్టి గోబర్ గ్యాస్ నుంచి వచ్చినటువంటి స్లర్రీని కింద డ్రిప్లో ఇస్తాం. ఆ డ్రిప్ మళ్ళీ నెక్స్ట్ డిస్కస్ చేద్దాం. తర్వాత ఇప్పుడు మూడో స్ప్రే అవుతుంది. తర్వాత మళ్ళీ నాలుగో స్ప్రే. నాలుగో స్ప్రేలో మళ్ళీ ఏం స్ప్రే చేసుకుంటాం మనము అంటే మళ్ళీ తిరిగి బీవీఎం కలిపి స్ప్రే చేసుకుంటాం. ఒకవేళ దోమ వస్తా ఉంది మన దాంట్లో, దోమ ఎక్కడన్నా కనిపిస్తుంది అంటే వెంటనే మనం ఏం చేసుకోవాలంటే ఆ bio pesticides Beauveria bassiana, Verticillium, Metarhizium కలిపినది ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ వేసుకున్న తర్వాత ఆ మిక్స్డ్ ఆయిల్ మేము మా దగ్గర ఒక సెవెన్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ని మిక్స్ చేసి అందులోనే ఎమల్సిఫైర్ కూడా కలిపేసుకొని ఆ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మిక్స్డ్ ఆయిల్ ఎంత స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అంటే ఒక లీటరు నీళ్ళకి త్రీ ఎంఎల్ అంటే టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ముకి six hundred M L mixed oil తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మిక్స్డ్ ఆయిల్ మళ్ళీ ఏమేమి ఉంటాయంటే వేప నూనె, కానగ నూనె, ఆముదం నూనె, విప్ప నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, ఆ ఇన్ని రకాల నూనెలు, దాంతోపాటు ఎమల్సిఫైర్, దీంతోపాటు సీతాఫలం. సో ఏడు రకాల నూనెలు అని చెప్పాను కదా, సీతాఫలం నూనెతో కలిపి ఏడు రకాల నూనెలు. ఆ ఏడు రకాల నూనెలు ప్లస్ ఎమల్సిఫైర్ కలిపిన ఆయిల్ని మనం సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని స్ప్రే చేసుకుంటాం. ఈ వాసనకి రెక్కల పురుగులు అట్రాక్ట్ అవ్వవు. వచ్చిన బీవీఎం ఉంటుంది కాబట్టి బయోపెస్టిసైడ్ కాబట్టి అది ఆ గుడ్లు పెట్టినా వాటిని చంపేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎగ్స్ ఎందుకు వేసుకుంటామంటే ఆ వాసనకి మనకు రెక్కల పురుగులు, ఫ్లైస్ అవి దగ్గరికి రావు. ఆ ఫ్లైస్ అవి ఉన్నా దోమ అది ఉన్నా కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకోసమని ఎగ్స్ వేసుకొని చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క అన్ని రకాల ఆయిల్స్ లో మిక్స్డ్ ఆయిల్ కాబట్టి ఒక్కొక్క రకమైన ఆయిల్లో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్క కూడా చాలా హెల్దీగా గ్రో అవుతుంది, బాగా గ్రో అవుతుంది. ఇది చేసిన తర్వాత ఈ స్ప్రే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, ఏం స్ప్రే చేస్తాము అంటే ఒకసారి ట్రైకోడెర్మా సూడోమోనాస్ కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. అంటే టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి టూ లీటర్స్ ట్రైకోడెర్మా. ట్రైకోడెర్మా అన్నది ఫంగిసైడ్, బ్యాక్టీరిసైడల్ కూడా బ్యాక్టీరియాను కూడా సమర్థవంతంగా ఎదు ఎదుర్కొంటుంది. కాబట్టి ఆ మీకు బెండ అలాంటి వాటిలో అయితే పౌడరీ మిల్డ్యూ వస్తూ ఉంటుంది. ఆ తీగజాతి వాటిలలో కూడా పౌడరీ మిల్డ్యూ వస్తుంది. తర్వాత డౌనీ మిల్డ్యూ వస్తుంది. ఫంగస్ వల్ల రాకముందే ప్రికాషనరీగా మనము ఆ టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి టూ లీటర్స్ ట్రైకోడెర్మా, ఒక లీటర్ సూడోమోనస్ కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఈ స్ప్రే అయిన తర్వాత మళ్ళీ ఏం స్ప్రే చేస్తామంటే మేము మొలకలు, బయో ఎంజైమ్స్. బయో ఎంజైమ్స్ అన్నవి చాలా పక్కాగా వాడతామండి. చాలా అసలు ఎంత యూజెస్ ఉంటాయంటే ఈ మట్టికి, వాతావరణానికి, మన డొమెస్టిక్ పర్పస్కి అన్నిటిలోనూ ఈ యొక్క బయో ఎంజైమ్స్ చాలా కీ రోల్ పోషించడం జరుగుతుంది. మెయిన్గా మొక్కలకి అయితే ఫర్టిలైజర్గా, పెస్టిసైడ్గా కూడా యాక్ట్ చేస్తాయి. మనకి మీరు చూస్తే బ్యాక్టీరియల్ బ్లైట్ అన్నది వచ్చినప్పుడు మనం పుల్లటి బయో ఎంజైమ్ అన్నది ఎక్కువ వాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఈ స్ప్రేలు ఏం చేస్తామంటే మట్టిను, మొలకల ద్రావణం, బయో ఎంజైమ్ ఈ మూడు కలిపి స్ప్రే చేయడం వల్ల పచ్చదనం వస్తుంది, తర్వాత గ్రోత్ విపరీతంగా వస్తుంది, మట్టి వల్ల పురుగులు ఏమన్నా ఉన్నా, గుడ్లు ఏమన్నా పెట్టినా చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ స్ప్రే చేసుకుంటాం. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏం స్ప్రే చేస్తాము అంటే మళ్ళీ బీవీఎం కాంబినేషన్లో తీసుకొని ఒక రెండు వందల లీటర్లకి ఫైవ్ ఎంఎల్ తీసుకున్న తర్వాత దానికి కూడా మనం ఏం చేస్తాము అంటే ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ అయితే ఏదో ఒక సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ యూస్ చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఎన్ఎస్కేఈ వాడతాం. దోమ ఉంది అంటే దీంట్లో ఎగ్ కాంబినేషన్లో చాలా బాగా పనిచేస్తుంది. ఉంటే మళ్ళీ ఎగ్స్ వేసుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ స్ప్రేలన్నీ మార్చి మార్చి రిపీటెడ్గా యూస్ చేసుకుంటే మనకి కూరగాయలకి కానీ, ఆకుకూరలకు కానీ, దుంప జాతులకు కానీ, తీగ జాతులకు కానీ ఏ యొక్క పెస్టు అన్నది అటాక్ అవ్వదు. ఎందుకు అంటే అన్ని ఇక్కడ ఫంగిసైడ్స్ ఉన్నాయి, మీకు తర్వాత పురుగులకి పెస్టిసైడ్స్ ఉన్నాయి, ఫంగస్ బ్యాక్టీరియా తెగులు రాకుండా కాపాడేటివి ఉన్నాయి. ఇన్ని స్ప్రేలు అండి, ఇవే రిపీట్ చేసుకుంటూ పోతే సరిపోతుంది. స్ప్రేలకి మాత్రం మీరు మొక్కలకి స్ప్రేకి ఒకసారి బయోఎంజైమ్స్లో వచ్చేసి ఒకసారి తీయటిది, ఒకసారి పుల్లటిది. ఎక్కువగా బయోఎంజైమ్లో చేదు బయోఎంజైమ్ స్ప్రేకి ఎక్కువగా వాడుకోవడం జరుగుతుంది. ఆ స్మెల్ మొక్కలకి పురుగులకి నచ్చదు కాబట్టి ఎక్కువ వేపాకు బయోఎంజైమ్ కానీ, తర్వాత వచ్చేసి మీకు ఇది అలోవీరా, అలోవీరా కలబంద, కలబందతో తయారు చేసిన బయోఎంజైమ్లు కూడా అన్ని పోషకాలు ఉంటాయి. ఒకసారి మేము మారేడు బయోఎంజైమ్ చేస్తాం, ఒకసారి సపోటా బయోఎంజైమ్ చేస్తాం, ఒకసారి ఆమ్లా బయోఎంజైమ్ చేస్తాం. ఈ విధంగా మార్చి మార్చి స్ప్రేలు చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు రిపీటెడ్గా చేసుకుంటా ఉంటే మన మొక్కకు బలం వస్తుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, ఆ మొక్క చాలా హెల్దీగా గ్రో అవుతుంది. ఆ షైనింగ్ కానీ ఆ టేస్ట్ ఆఫ్ the vegetables ఎంత బాగుంటాయంటే ఎప్పుడు కెమికల్ వెజిటేబుల్స్ తినే వాళ్ళకి మీరు ఒక్కసారి ఇలా పండించిన వెజిటేబుల్స్ ఇస్తే అబ్బా ఏంటండి ఇవి అమృతంలాగా ఉన్నాయి అని నాకే ఎంతో మంది చెప్పారు. సో ఆ టేస్ట్, ఆ బయోస్ కెమికల్ ఉండవు కాబట్టి ఆ అది మారిపోతుంది అన్నట్టు. తిన్నా మనకు ఎగుటు రాదు, ఏది ఉండదు, పురుగులు ఉండవు, అంటే పురుగు మందు ఉండదు, ఏది ఉండదు. కాబట్టి అంత బాగా టేస్టీగా పిల్లల ఎదుగుదల కానీ, మనం ఎదుగుదల, మన మైండ్ ఎదుగుదల కానీ అంత బాగా ఉంటుంది. మీ వాతావరణానికి, మీ మట్టికి మీకు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సీజన్కి ఏది సెట్ అవుతుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని మీరు చూసుకొని వాటిని స్ప్రే చేయండి, డ్రిప్పులో వదలండి. ఓకేనండి. ఇది మనం చేసేటువంటి స్ప్రేలు మరియు డ్రిప్పులో ఇచ్చేటువంటి విధానం. సివిఆర్ పద్ధతి మాత్రం మేము ఎప్పటికీ మరవము, ఎందుకంటే అదే నాకు నేను మొదటిగా వ్యవసాయం చేసినప్పుడు నాకు సక్సెస్కి కారణం. కాబట్టి కంపల్సరీ మట్టి ద్రావణం అన్నది మేము ప్రతి దాంట్లో వాడతాం. ఇవన్నీ చేసి వాడడం వల్ల మాకు ఏమవుతుంది అంటే ఈ యొక్క కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కీపింగ్ క్వాలిటీ అనేది బాగా పెరుగుతుంది, మనం నిల్వ ఉంచుకునే ఆ యొక్క టైం పెరుగుతుంది, తర్వాత టేస్ట్ పెరుగుతుంది, గట్టిదనం పెరుగుతుంది, ఆ యొక్క స్మెల్ ఏదైనా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయండి. కావాలంటే మీ అందరూ చేసి చూడండి. ఇప్పుడు మారకుంటే ఇంకెప్పుడు మారుతాం, భూమి అంతా పాడైనాక మారి లాభం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు చేసుకోగలరని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఏమన్నా మీకు డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.